హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. శ్రావణ మాసంలో వీటిని మీ ఇంటికి తీసుకురండి, లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి. మహాదేవుడికి ఎంతో ఇష్టమైన శ్రావణ మాసం. ఈ సమయంలో శివునికి ఇష్టమైన కొన్ని వస్తువులు ఇంటికి తీసుకురావడం వల్ల లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి. శివుని ప్రత్యేక అనుగ్రహం పొందుతారు. శ్రావణ మాసంలో కొనుగోలు చేయవలసినవి ఇవే. శివునికి అంకితం చేయబడిన ఈ మాసంలో కొన్ని వస్తువులను కొనుగోలు చేయడం చాలా ప్రయోజనకరంగా చెబుతారు. వాస్తు శాస్త్ర ప్రకారం శ్రావణ మాసంలో శివునికి సంబంధించిన కొన్ని వస్తువులను తీసుకురావడం వల్ల ఇంటికి ఆనందం, శ్రేయస్సు, ఐశ్వర్యం లభిస్తాయి. పరమశివుడి పార్వతీదేవితో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. శ్రావణ మాసం ముగిసేలోపు మీరు తప్పకుండా ఇంటికి తీసుకురావాల్సిన వస్తువులను తెలుసుకోండి. రుద్రాక్ష. శివుని కన్నీటి చుక్క నుంచి ఉద్భవించింది రుద్రాక్ష. శివునికి ఇష్టమైన రుద్రాక్షను శ్రావణ మాసంలో కొనుగోలు చేయడం చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. పావన్లో రుద్రాక్షను కొనుగోలు చేయడం కెరీర్లో పురోగతిని తెస్తుందని నమ్ముతారు. వీటిని మెడలో ధరించడం లేదా మంత్రాలు జపించేటప్పుడు జపమాలగా కూడా ఉపయోగించవచ్చు. శివలింగం. పరమేశ్వరుడిని శివలింగ రూపంలో కొలుస్తారు. శ్రావణ మాసంలో శివలింగాన్ని ఇంటికి తీసుకురావడం చాలా ప్రయోజనకరంగా భావిస్తారు. ఇలా చేయడం వల్ల శివుని అనుగ్రహంతో కోరిక కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్మకం. అయితే శివలింగం ఎత్తుగా ఉన్నది తీసుకోకూడదు. ఇంట్లో ఒక శివలింగం మాత్రమే ఉండాలి. ఇంటికి ఈశాన్య దిశలో లింగాన్ని ప్రతిష్ఠించాలి. ఇది ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని ప్ర ప్రసరింపజేస్తుంది. త్రిశూలం. త్రిశూల్ శివునికి త్రిశూలం చాలా ప్రీతికరమైనది. పరమేశ్వరుడి చేతిలో ఎల్లప్పుడూ ఉండే త్రిశూలం ఇంటికి తీసుకురావడం కూడా మంచిది. మీరు ఈ మాసంలో మీ సామర్థ్యం ప్రకారం వెండి, రాగి, బంగారంతో తయారు చేయించి త్రిశూలాన్ని కొనుగోలు చేయవచ్చు. ఇలా చేయడం వల్ల సమస్యల నుంచి రక్షణ లభిస్తుందని నమ్ముతారు. అడ్డంకుల నుండి విముక్తి లభిస్తుంది. వెండి కంకణం. శ్రావణ మాసంలో వెండి కంకణం కొనడం చాలా శుభప్రదంగా చెప్తారు. ఇలా చేయడం వల్ల శివుని అనుగ్రహం లభిస్తుందని, ఆ వ్యక్తికి ఉన్న బాధలు, కష్టాలు తొలగిపోతాయని చెప్తారు. ఢమరుకం.
దేవదేవుడైన మహాదేవుడికి డమరుకం చాలా ప్రియమైనది. త్రిశూలాన్ని ఈ డమరుకం ఉంటుంది. శ్రావణ మాసంలో డమరుకం కొనుగోలు చేయడం ప్రమ ప్రయోజనకరంగా ఉంటుంది. ఇలా చేయడం వల్ల శివుడి సంతోషం సంతోషిస్తాడని, ఆర్థిక సంక్షోభం నుండి ఉపశమనం కలుగుతుందని నమ్ముతారు. సమీ వృక్షం. శివుని పూజలో సమీ ఆకులు ఉపయోగించడం చాలా శుభప్రదంగా పరిగణిస్తారు. ఈ శ్రావణ మాసంలో మీరు సమీ మొక్కను కొనుగోలు చేసి ఇంట్లో నాటడం వల్ల శివుడు సంతోష సంతోషిస్తాడని నమ్ముతారు. సమీ వృక్షాన్ని ఇంటికి తీసుకురావడం లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకుంటుందని తె చెప్తారు. జీవితంలో బాధలు తొలగిపోయి సంపద, సంతోషం పెరుగుతు పెరిగేందుకు మరికొన్ని వస్తువులు ఇంట్లో నుంచి తీసివేయాలి. ఈ శ్రావణ మాసంలో శివుని అనుగ్రహం పొందాలంటే ఈ వస్తువులు ముందే తొలగించండి, లేదంటే ధన నష్టం వాటిల్లుతుంది. విరిగిన విగ్రహాలు. విరిగిన విగ్రహాలు ఇంట్లో లేదా పూజ గదిలో ఉంచడం అశుభంగా భావిస్తారు. ఇటువంటి విగ్రహాలు లేదా చిత్రపటాలు ఇంట్లో ఉంటే అది అభివృద్ధికి ఆటంకం కలిగిస్తుంది. అందుకే శ్రావణ మాసం రావడానికి ముందే వీటిని నదిలో నిమజ్జనం చేయడం మంచిది. పనిచేయని గడియారాలు. వాస్తు ప్రకారం ఇంట్లో ఎప్పుడు చెడిపోయిన, పగిలిపోయిన గడియారం ఉండకూడదు. ఇది అదృ అదృష్టాన్ని అడ్డుకుంటుంది. అందుకే వీటిని తొలగించడం మంచిది. లేదంటే పురోగతిని ఆపేస్తుంది. బూట్లు, చెప్పులు. పాతవి, తెగిపోయినవి బూట్లు, చెప్పులు ఇంట్లో ఉంచడం మంచిది కాదు. వాస్తు ప్రకారం ఇలాంటివి ఇంట్లో ఉంటే నెగిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అందుకే వీలైనంత త్వరగా వీటిని పారేయండి. చిరిగిన పుస్తకాలు. చిరిగిన పుస్తకాలు, చెదలు పట్టిన పా పాత మత గ్రంథాలు ఇంట్లో ఉండకూడదు. ఇవి నెగిటివ్ ఎనర్జీని ఇస్తాయి. వీటిని ప్రవ ప్రవహిస్తున్న నీటిలో ప్రవహిస్తున్న నీటిలో వదిలేయాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వారు ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.